హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం Rajahmundry ఓల్డ్ సోమాలమ్మ స్ట్రీట్లో ట్రెండ్స్కి ఎదురుగుండా ఉండే స్ట్రీట్ అండి. ఈ స్ట్రీట్లో స్మార్ట్ బజార్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉన్నటువంటి సామ్రాజ్య the silver కింగ్డమ్కి అయితే వచ్చేసాం. ఇది రేపు అంటే ఇరవై రెండవ తేదీన గ్రాండ్గా లాంచ్ అవబోతుంది. కంప్లీట్గా సిల్వర్ ప్రపంచమే ఉందండి ఇక్కడ. సిల్వర్లో మీకు దొరకని ఐటమ్స్ ఏమీ ఉండవు. నిత్యం పూజ చేసుకోవడానికి ఉపయోగపడే చిన్న చిన్న విగ్రహాల దగ్గర నుంచి బిందెలు, రోళ్ళు, రోకళ్ళు, కుర్చీలు ఇలాంటివన్నీ కూడా దొరికేస్తాయండి. పెళ్లి కంతకు కావాల్సిన వెండి సామాను మొత్తం కూడా ఒకే చోట దొరికేస్తుంది. అంత డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెరైటీ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. పైగా వీళ్ళు ఎవరనుకుంటున్నారు? రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ వాళ్ళండి. ఎన్నో రకాల సేవా కార్యక్రమాలతో ప్రజలకు ఎంతో సాయం అందించినటువంటి ఈ రోటరీ క్లబ్ వాళ్ళు ఉభయ గోదావరి జిల్లాలకు నాణ్యమైనటువంటి ల్యాబ్ టెస్టెడ్ సిల్వర్ అందించడం కోసం ఈ స్టోర్ని ఓపెన్ చేశారు. సిల్వర్ ఐటమ్స్ అంటే ఇంట్లో వాడుకునే సిల్వర్ వస్తువులు మాత్రమే కాదని, ఇంట్లో వాడుకునేవి పూజలకి, కంతలకి ఉపయోగపడే అన్ని రకాల చిన్న సైజు చెంబు దగ్గర నుంచి పెద్ద పెద్ద బిందెల వరకు అన్నీ ఉంటాయని చెప్పాను కదా. ఇవి మాత్రమే కాకుండా కంప్లీట్గా సిల్వర్ జ్యువెలరీ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అసలు ఈ జ్యువెలరీ చూస్తే ఖచ్చితంగా గోల్డ్ కాదని ఎవ్వరూ చెప్పలేరండి, అలా ఉంది. మీరు నైన్ వన్ సిక్స్లో రెడీ అయ్యేటువంటి ప్రతి మోడల్ కూడా మనకి ఈ సిల్వర్ జ్యువెలరీలో అవుతుంది. సిల్వర్ జ్యువెలరీ పైన గోల్డ్ కోటింగ్ ఉంటుంది. ఈ గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీలో diamond finishing, antique finishing, normal finishing, nine one సిక్స్లో అయ్యే స్టోన్ ఫినిషింగ్, కంప్లీట్గా అన్ని రకాల జ్యువెలరీస్ కూడా మనకి సిల్వర్ లో అవుతుందండి. కంప్లీట్గా సిల్వర్తో తయారు చేస్తారు. పైన వచ్చేసి గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ గోల్డ్ కాస్ట్లు చాలా దారుణంగా ఉన్నాయి కాబట్టి అందరూ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పొచ్చు. మొత్తం సిల్వర్ జ్యువెలరీ అండి. ఈ సిల్వర్ జ్యువెలరీ మీద కూడా ప్రజెంట్ ఓపెనింగ్ ఆఫర్ కింద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మీరు ఎలాంటి జ్యువెలరీ తీసుకున్నా, ఇక్కడ చూపిస్తున్న వీళ్ళ దగ్గర ఉన్నటువంటి జ్యువెలరీలో ఎలాంటి జ్యువెలరీ తీసుకున్నా సరే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కన్ఫామ్గా ఇస్తారు. దానితో పాటు ఇంకొక ఓపెనింగ్ ఆఫర్ ఏంటంటే, చూసారు కదండి సిల్వర్లో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో. యాంటిక్స్లో ఉన్నాయి, నార్మల్గా నార్మల్ సిల్వర్లో ఉన్నాయి, చాదీ వెండిలో ఉన్నాయి, ఇన్ని రకాల డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి కదా. వీటన్నిటిపైన కూడా మనకి పర్ గ్రామ్ మార్కెట్ ప్రైస్ మీద ఐదు రూపాయలు తగ్గుతుంది. మనకి మార్కెట్లో సిల్వర్ ప్రైస్ ఎంత ఉందో దానిపైన ఒక గ్రామ్కి వచ్చేసి ఫైవ్ రూపీస్ తగ్గుతుంది. సో ఇలాంటి ఆఫర్స్ని వినియోగించుకుని ఎవరికైనా సరే నీడ్ ఉంటే కనుక డెఫినెట్గా ఎవరింట్లో కానీ మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఉన్నవాళ్ళు, మెయిన్గా సిల్వర్ తీసుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నవాళ్ళు డెఫినెట్గా ఇక్కడ విజిట్ చేయండి. అంతేకాదండి, మనం గృహప్రవేశాలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదా, అలాంటి రిటర్న్ గిఫ్ట్స్కి సంబంధించిన గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా చాలా రకాల వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. జ్యువెలరీ ఒకటే కాదండి, జో సిల్వర్ సెక్షన్లో వీళ్ళ దగ్గర లేని ఐటెం లేదు. ఇయర్ రింగ్స్ కానీ, రింగ్స్ కానీ, జ్యువెలరీ కానీ, లేకపోతే వస్తువులు, మెయిన్గా వస్తువులండి. నార్మల్గా మనలో చాలామందికి జ్యువెలరీ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అందు కూడా సిల్వర్లో వస్తుంది అంటే సరికి అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ కాబట్టి తీసుకోవచ్చు. బట్ ఇక్కడ చూస్తున్న యాంటిక్ విగ్రహాలను చూసిన తర్వాత అసలు వేరే ఎటువైపు కూడా దృష్టి మరల్చలేని స్థితికి అయితే వెళ్ళిపోతామండి మనం. అంత డెఫినెట్గా ఎంత బాగుంటుందంటే త్రీ డీ ఎంబోజింగ్ వర్క్ తోటి ప్రతి వర్క్ చిన్న రెప్ప ఐబ్రోతో సహా చాలా అంటే చాలా డీటెయిల్డ్గా అంత బాగుందండి. అసలు ఆ త్రీ డీ ఎంబోజింగ్ వర్క్ అని అంటుంటే వినడమే కానీ ఇంత క్లారిటీకి ఇప్పటి వరకు చూడలేదు. అసలు ఎంత బాగున్నాయంటే చూసే కొద్దీ చూడాలనిపించిందండి. ఎంత డీటెయిల్డ్గా ఉందో, ఎంత చిన్న వస్తువులో కూడా అంత క్లారిటీగా ఉన్నాయి. ఇది చూసారా బింది ఎంత బాగుందో. దీనిపైన కల్పవృక్షాలతో పాటుగా పెళ్లి అంటే పల్లకిలో వెళ్తున్న పెళ్లి కూతురు థీమ్ని డిజైన్ చేశారండి. అసలు ఎంత బాగుందో. అవే కదా ఇవి చూసారా, మన జ్యువెలరీ బాక్స్లో కానీ డ్రై ఫ్రూట్ బాక్స్ కానీ యూజ్ చేస్తారు కదా, అంటే ఫంక్షన్స్లో కానీ వాటిలో కానీ డ్రై ఫ్రూట్స్కి తర్వాత జ్యువెలరీకి అలాంటి వాటికి చాలా బాగుంటాయి అనమాట. ఈ బాక్స్ మేము జస్ట్ ఒకటి రెండు చూపించానండి. ఇందులో ఉన్న నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూసారా, కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్లో ఉన్నటువంటి జ్యువెలరీ. దీన్ని నేను వేర్ చేశానండి, నేను పెట్టుకున్నాను కూడా, చాలా బాగా అనిపించింది. అసలు ఇది డైమండ్ కాదు గోల్డ్ కాదు అని ఎవరూ చెప్పలేరనమాట. ఏ టెస్టెడ్ చేసుకుంటే తప్ప అంత నీట్గా ఉంది ఫినిషింగ్ కానీ డిజైనింగ్ కానీ. యాంటిక్లో మాత్రం ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో. ఇది చూసారా, యాంటిక్లో పెద్ద హారం అండి. అసలు ఎంత బాగుందో, కుందన్ ఫినిషింగ్లో వచ్చింది. నార్మల్గా మనకి కుందన్స్ అంటేనే చాలా కాస్ట్ ఉంటుంది కదా, అలాంటివి పోటాస్లో వస్తాయి నాకు తెలిసి. వీటిలోనూ ఒరిజినల్ కుందన్స్ చాలా టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఉంటాయి. బట్ వాటితో పోలిస్తే అసలు జ్యువెలరీ చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు బీడ్స్ జ్యువెలరీ చాలా ట్రెండింగ్లో ఉంది. అలాంటి బీడ్స్ జ్యువెలరీలో కూడా వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. బీడ్స్ జ్యువెలరీ ఉంది, గోల్డ్ జ్యువెలరీ ఉంది, తర్వాత వస్తువులు ఉన్నాయి, యాంటిక్ విగ్రహాలు ఉన్నాయి. యాంటిక్ సిల్వర్లో అయితే నో వర్డ్స్, అంత బాగున్నాయండి. జడలు చూసారా, జడల కంటే జడలే ఎంత బాగున్నాయంటే అసలు ఇక్కడ వడ్లాణం చూడండి ఎంత డీటెయిల్గా ఉందో. అష్టలక్ష్మి వడ్లాణం ఏనుగులతో వచ్చింది, చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి వస్తువు కూడా ఎంతో బాగుందండి. వారాహి అమ్మవారు, వాసవి కన్యకా పరమేశ్వరి, ఇవే రెండు విగ్రహాలు ఉన్నాయి. అంటే చిన్న చిన్నవి డీటెయిల్డ్గా ఎంతో బాగున్నాయని క్లియర్గా చూపించాను అనమాట మీకు. శివపార్వతులు ఎంత బాగున్నారండి బాబు. ఇందులో ఎవరి గురించి చెప్పాం, ఇది బాగాలేదు అని ఎవరి గురించి ఏ ఒక్క విగ్రహం గురించి కూడా చెప్పక్కర్లేదు. పద్మ శయనిస్తున్న పద్మనాభ స్వామి ఎంత బాగున్నారో, గౌరీమాత ఎంత బాగుందో. ఈయన ఎవరో గుర్తుపట్టారా? కుబేరుడు అండి, మన కుబేరుడు. అసలు అద్భుతమైన విగ్రహాలు అనమాట. ఇవి సైజెస్ అనేవి చాలా మనకి బొటన్ వేలు చివర ఎంత ఉంటుందో ఆ సైజు నుంచి అరచేయంత సైజు వరకు కూడా ఉన్నాయి. చాలా చిన్న చిన్న విగ్రహాలు బట్ చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి అనమాట. కుబేరుడు చూసారా? ఇలా వీళ్ళ దగ్గర కంటెంట్ గురించి చెప్పుకుంటూ పోతే రోజులే సరిపోవండి, అంత ఎక్కువ కంటెంట్ ఉంది. వెండి ఇంట్రెస్ట్ కొనే ఆలోచనలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆఫర్స్ని వినియోగించుకుని per gram five rupees less తోటి జ్యువెలరీ అయితే అన్ని రకాల జ్యువెలరీ పైన కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి డెఫినెట్గా పర్చేజ్ చేసుకోండి. అంతేకాదండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా ఎలాంటి మోడల్స్ ఉన్నాయనేది క్లియర్గా చూపించాను. మరొకసారి డేట్ అనౌన్స్ చేస్తున్నానండి.
ఈ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ మార్నింగ్, రేపేనండి. డెఫినెట్గా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా విజిట్ చేసేయండి. అడ్రస్ మరొకసారి క్లియర్గా చెప్తున్నాను. Samrajya the Silver Kingdom, opposite Smart Bazaar, Old Somalamma Street, Rajahmundry. సిల్వర్లో ఇంత అందమైనటువంటి ఐటమ్స్ని మనకి ఇంట్రడ్యూస్ చేసిన రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ వాళ్ళకి congratulations and also all the best అండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా డిఫరెంట్ మోడల్స్ మీకు చాలా కనిపిస్తాయి. మీరు నార్మల్గా ఇప్పటి వరకు ఇక్కడ చూపిస్తున్న ఐడల్స్ లాంటివి జ్యువెలరీ మాత్రమే చూసారు కదా, అసలు ప్రపంచం ముందే ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ని మీకు ఎప్పటికప్పుడు అంది.